హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా కిట్టి జరుపుకున్నామండి. ఎవ్రీ మంత్ ఇలా రిలాక్సేషన్ కొరకు మేము కలుసుకుంటామండి అందరము. ఈ కిట్టీలో మాత్రం మేము చాలా ఎంజాయ్ చేసామండి. ఈ కిట్టీలో మా ఫ్రెండ్ ఆ గేమ్ని చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసిందండి. అదేంటంటే కాంటాక్ట్ నెంబర్స్, మా మొబైల్ నెంబర్స్ అన్నిటినీ ఒక స్లిప్ల మీద రాసి ఒక బాక్స్లో వేసి, ఆ స్లిప్ ఎవరైతే తీస్తారో ఆ నెంబర్ని చైర్ పైన ఉన్న నెంబర్తో క్లబ్ అయితే అప్పుడు ఆ చైర్ పైన
నాకే ముందు వివాహ భోజనంబు వింతైన
ఇలా ఈరోజు కిట్టీని సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching.